పెద్దన్నయ్య కథ రచన శ్రీ సిఎన్ చంద్రశేఖర్ వినిపిస్తున్నవారు పప్పు భోగారావు దివాకర్ మీ అన్నయ్య వస్తున్నాడు పక్క సీట్లోని అకౌంటెంట్ వేణు మాటలు విని తలెత్తి చూశాడు దివాకర్ బ్యాంక్ గేట్ నుంచి శివరాం లోపలికి రావడం కనిపించింది అతనికి బ్యాంక్ స్టాఫ్ కొంతమంది శివరామును చూసి గౌరవంగా లేచి నమస్కరిస్తున్నారు కొంతమంది పలకరిస్తున్నారు శివరాం తన దగ్గరికి రాగానే కూర్చో అన్నయ్యా అన్నాడు దివాకర్ శివరాం అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని రుమాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకున్నాడు అతని ముఖం వాడిపోయి ఉంది ఏమిటిలా వచ్చావు బ్యాంకులో ఏవైనా పనిపడిందా దివాకర్ అడిగాడు మీ వదిన చాలా రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతోంది ఈరోజు స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాను ఆపరేషన్ చెయ్యాలన్నారు అన్నాడు శివరాం దిగులుగా చూస్తూ ఎంతవుతుందట యాభై వేలు అవుతుందని చెప్పారు కాసేపు చెక్కులు పాస్ చేస్తూ ఉండిపోయాడు దివాకర్ తర్వాత తలెత్తి శివరాం వైపు చూసి చూద్దామన్నయ్య నాకు తెలిసిన డాక్టర్లు కొంతమంది ఉన్నారు వాళ్ళు మంచి సజ్జన్లు కూడా వాళ్ళు కాస్త తక్కువలో చేస్తారేమో కనుక్కుంటాను అన్నాడు ఇప్పుడు కన్సల్ట్ చేసిన డాక్టర్ ఆలస్యం చేయకూడదన్నారు దివాకర్ ఇబ్బందిగా చూసి ఇలా బ్యాంకులో ఉన్నప్పుడు చెప్తే నాకేమీ తోచదన్నయ్యా పనిలో ఉంటే ఆలోచనలు రావు నాకు సాయంత్రం నేను వచ్చి మాట్లాడతాను అన్నాడు అలాగే నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు మనం తర్వాత మాట్లాడుకుందాం అంటూ లేచాడు శివరామ్ ఇంతలో అటుగా వెళ్తున్న మెసెంజర్ శివరామ్ను చూసి నమస్తే సార్ నేను కుమార్ని సంతపేట స్కూల్లో మీ శిష్యుణ్ణి అన్నాడు రెండు చేతులు జోడించి నీ పేరు గుర్తులేదు కానీ నువ్వు గుర్తున్నావు బాగున్నావా ఆప్యాయంగా అడిగాడు శివరామ్ బాగున్నాను సార్ ఈ మధ్య అనంతపూర్ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను రాగానే దివాకర్ సార్ని మీ గురించి అడిగాను కూర్చోండి సార్ టీ వెళ్దురు గాని అంటూ బాయ్ని పిలిచి టీ తెమ్మని చెప్పాడు కుమార్ ముందు కాస్త మంచినీళ్ళు కుమార్ అభ్యర్థనగా అడిగాడు శివరామ్ కుమార్ వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చాడు టీ తాగుతున్న శివరాం వైపే చూస్తూ ఉండిపోయాడు దివాకర్ ఈ ఆఫర్ చేయాలని ఆ పాత శిష్యుడికి తోచింది తనకెందుకు తోచలేదు ఎండన పడి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తనకెందుకు అనిపించలేదు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు అయితే సమాధానాలు మాత్రం అతనికి స్ఫురించలేదు ఆ రోజు సాయంత్రం మారుతి కార్ షోరూమ్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్ దివాకర్ని కలిశాడు రేపు మీరు డ్రాఫ్ట్ సిద్ధం చేసుకున్నారంటే ఎల్లుండి కారు మీ ఇంట్లో ఉంటుంది అన్నాడు అతను దివాకర్తో అదేం పెద్ద పని కాదు బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాను కాబట్టి ఓచర్లు నింపడమే నా పని నా మార్జిన్ ఎలాగూ సిద్ధంగా ఉంది అన్నాడు దివాకర్ రిప్రజెంటేటివ్ వెళ్ళిపోయాక అకౌంటెంట్ వేణు వచ్చి ఎప్పుడుకుంటున్నావు కారు అని అడిగాడు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ రేపు లోన్ కోసం అప్లై చేస్తాను ఎల్లుండి కారు డెలివరీ చేస్తారు కాసేపు కారు రంగు మోడల్ రేటు గురించి మాట్లాడుకున్నాక మీ అన్నయ్య ఈరోజు ఎప్పట్లా ఉత్సాహంగా కనిపించలేదు చాలా డల్గా కనిపించారు అన్నాడు వేణు అవును మా వదినకు ఆపరేషన్ చేయాలట అందుకు యాభై వేలు దివాకర్ మాట పూర్తి కాకముందే మీ అన్నయ్య వస్తున్నారు నూరేళ్ళు ఆయుష్ ఆయనకు అన్నాడు వేణు గేటువైపు చూస్తూ దివాకర్ తలెత్తి చూశాడు శివరామును చూడగానే అతనికి విజుగుతో కూడిన కోపం వచ్చింది నువ్వు కారు విషయం ఆయన ముందు ఎత్తకు అన్నాడు వేణుతో నేనెందుకెత్తుతాను అంటూ వేణు తన సీటుకి వెళ్ళిపోయాడు అతనికి దివాకర్ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది దివాకర్ని చూసి శివరాం నవ్వుతూ ఈరోజు పని పూర్తయిందా అంటూ కుర్చీలాక్ను కూర్చున్నాడు పని ఇంకా పూర్తి కాలేదు ఇంటికి వచ్చి మాట్లాడతానన్నాను కదా మళ్ళీ నువ్వు రావడం ఎందుకు వదిన ఆరోగ్యం గురించి నాకు కన్సర్న్ ఉంది కానీ నాకు కాస్త ఆలోచించే సమయం అన్న ఇవ్వాలి కదా నువ్వు దివాకర్ ముఖంపై నవ్వు పిలుముకుని ఆ మాటలు అన్నా అతని మాటల్లో అసహనం విసుగును గ్రహించాడు శివరామ్ సారీరా అన్నట్లు ఇవి బ్యాంకులో మాట్లాడుకునే విషయాలు కావు ఇంటి దగ్గరే మాట్లాడుకుందాం శివరాం కుర్చీలోంచి లేచి బయటకు నడిచాడు వెళుతున్న అతని కంట్లో నీరు తిరగడం వేణు చూశాడు అతని మనసు శివరాం పట్ల జాలితో నిండిపోయింది ఇంటికి రాగానే భార్య స్వప్న ఎదురొచ్చి శివరాంబాబు గారు ఫోన్ చేశారు అని చెప్పింది ఎన్ని గంటలకు చేశాడు విసుగ్గా అడిగాడు శివరాం ఏడు గంటలకు చేశారు అక్కయ్యకు ఆపరేషన్ అని చెప్పారు మీరు బ్యాంకు నుంచి వచ్చారా అని అడిగారు ఇంకా రాలేదని చెప్పాను బ్యాంకుకొచ్చి మాట్లాడేళ్లే వదిన ఆపరేషన్కు యాభై వేలు కావాలని అడిగాడు మీరేమని చెప్పారు ఆలోచించి చెబుతానన్నాను బాగా ఆలోచించండి ఆయనకు పెన్షన్ తప్ప మరో ఆదాయం లేదు కూతుర్ల దగ్గర ఆయన డబ్బులు తీసుకోరు యాభై వేలు మరి ఆయన ఎలా తీరుస్తారు అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు ఐదో పదో ఆయన చేతికిచ్చి మన దగ్గర ఉన్నది ఇంతేనని చెప్పండి కానీ మనం కారుకుంటున్నాం కాబట్టే డబ్బుకి ఇబ్బంది అని చెప్పండి ఆపరేషన్ విషయం తెలియదు కాబట్టి కారుకు ముందే డబ్బులు ఇచ్చేసామని చెప్పండి అలాగే చెప్తా నాకు కాస్త త్రాగడానికి నీళ్ళు ఇవ్వు అంటూ సోఫాలో కూలబడ్డాడు దివాకర్ మరుసటి రోజు లోన్ తీసుకోవడం డ్రాఫ్ట్ షోరూంలో ఇవ్వడం తర్వాత రోజు కారును ఇంటికి తీసుకురావడం గుడికెళ్లి పూజ చేయించడం లాంటి పనులతో బిజీగా ఉండిపోయాడు దివాకర్ ఆ రోజు ఆదివారం కావడంతో కొత్త కారు డ్రైవ్ చేసుకుంటూ శివరామింటికి వెళ్ళాడు శివరాం ఇల్లు తాళం వేసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు శివరాం పక్కింట్లో ఉన్న తన స్నేహితుడు రామకృష్ణ ఇంటికి వెళ్ళాడు దివాకర్ని చూసి ఎంతో సంతోషించాడు రామకృష్ణ అతడు దివాకర్ పనిచేసే బ్యాంకులోనే మరో బ్రాంచ్లో పనిచేస్తున్నాడు చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చావు నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రామకృష్ణ నాకు అలాగే ఉంది కొత్త కారు కొన్నాను నీకు అన్నయ్యకు చూపిద్దామని తెచ్చాను అలాగా కంగ్రాట్స్ అన్నయ్య ఇల్లు లాక్ చేసింది వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ మీ వదినగారికి మధ్య అనారోగ్యం చేసింది ఆపరేషన్ చేయించుకోవడానికి చెన్నై వెళ్ళారు వాళ్ళు ఆపరేషన్ విషయం అన్నయ్య నాతో చెప్పాడు చెన్నైలో చేయించుకుంటున్న విషయం మాత్రం చెప్పలేదు ఆ విషయం వాళ్ళకి తెలీదు మీ అన్నయ్య స్టూడెంట్ ఒకరు మొన్న మీ అన్నయ్య ఇంటికి వచ్చారు ఆవిడ చెన్నైలో పెద్ద డాక్టర్ అట మీ వదిన వచ్చిన సమస్య తెలుసుకుని తన కేసులో అని తన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోమని మందులు ఇతర ఖర్చులు భరిస్తే ఆపరేషన్ తను ఫ్రీగా చేస్తానని చెప్పి వాళ్ళని ఒప్పించి తనతో పాటే కారులో చెన్నై పిలిచుకెళ్లారు మీ అన్నయ్య తరచు అంటూ ఉండేవాడు బీ గుడ్ డూ గుడ్ హీ విల్ డూ గుడ్ అని ఆ మాట ఆయన విషయంలో నిజమైంది ఆ భగవంతుడే అలా స్టూడెంట్ రూపంలో వచ్చాడనిపించింది నాకు రామకృష్ణ కూచురు తెచ్చిన కాఫీ కప్పు అందుకుంటూ మీ ఆవిడ ఇంట్లో లేరా అని రామకృష్ణ అడిగాడు దివాకర్ లేదు మీ వదిలికి తోడుగా ఉండమని నేనే పంపాను ఉదయమే తను ఫోన్ చేసి ఆపరేషన్ విజయవంతమైందని మీ వదిలి బాగున్నారని చెప్పింది తాను ఊర్లో ఉండి వాళ్ళకి ఏ సహాయం చేయనందుకు రామకృష్ణ ఏమనుకున్నాడో అనుకున్నాడు దివాకర్ ఆ తర్వాత అన్నయ్య ఆపరేషన్ డబ్బు అడిగాడు రెండు రోజుల నుంచి రావాలని ప్రయత్నిస్తున్నా కానీ సమయం దొరకలేదు ఈరోజు డబ్బు తీసుకుని వచ్చాను వాళ్ళు లేరు అన్నాడు నిరుత్సాహంగా రాలేకపోయానని చెప్పు ఒప్పుకుంటాను కానీ సమయం దొరకలేదంటే నేను ఒప్పుకోను రోజూ షేవింగ్ చేసుకుంటున్నావా స్నానం చేస్తున్నావా భోజనం చేస్తున్నావా కరెంటు బిల్లు టెలిఫోన్ బిల్లు జూడేట్ చూసుకుని కడుతున్నావా ఇంటికి కావాల్సిన సరుకులు కూరగాయలు తెస్తున్నావా నీ భార్యకు పిల్లవాడికి కావలసినవి అమర్చి పెడుతున్నావా మరి వీటికి సమయం ఎక్కడి నుంచి వచ్చింది నీకు అవి నీకు అవసరం కనుక టైం దొరుకుతుంది మిగిలినవి నీకు అవసరం లేదు కనుక టైం దొరకడం లేదు నీకు గుర్తుందా మనం నెల్లూరులో ఉన్నప్పుడు నాకు చిత్తూరుకు ట్రాన్స్ఫర్ అయితే నువ్వు నాకు మంచి ఇల్లు చూపించమని మీ అన్నయ్యకు ఉత్తరం రాసిచ్చి నాతో పంపావు అదృష్టవశాత్తు ఆయన పక్క ఇల్లే ఖాళీగా ఉండడంతో అందులో చేరిపోయాను అప్పటినుంచి మీ అన్నయ్యతో సాన్నిధ్యం ఏర్పడింది ఆయన చూస్తూ ఉంటే నాకేమనిపించేదో తెలుసా మనుషులు నా బిడ్డ ఇంజనీర్ కావాలి డాక్టర్ కావాలి ఇంకోటి కావాలి అని కోరుకుంటారు కానీ నా బిడ్డ మంచి పొరుగువాడు కావాలి అని ఎందుకు కోరుకోరు అనిపించేది మంచి పొరుగు వారి వల్ల ఇరుగు పొరుగు వాళ్లకు ఎంత లాభమో మీ అన్న వదిన ద్వారా సహాయాలు పొందిన మాకు అనుభవపూర్వకంగా తెలుసు మరి వారికి ఆప్తుడిగా నీకు అలాంటి అనుభవాలు ఎన్నో ఉండాలి కాకపోతే అవన్నీ ఇప్పుడు నువ్వు మరిచిపోయినట్లున్నావు దివాకర్ ఒకప్పుడు మీ అన్నయ్య గురించి ఎంత గొప్పగా చెప్పేవాడివి ఈ రోజు ఆయన కష్టాల్లో ఉంటే పలకరించడానికి కూడా టైం లేదంటున్నావు ఈ మూడేళ్లలో ఎంత మార్పు నీలో దీనికి కారణం ఏమై ఉంటుంది నీ ప్రమోషనా లేక పెరిగిన నీ ఆర్థిక స్థిత మీ అన్నయ్య కూడా నీలాగే నేను నా భార్య పిల్లలు అని ఉండి ఉంటే మీరంతా ఎక్కడుండేవారో ఆలోచించు దివాకర్ మౌనంగా వింటూ ఉండిపోయాడు రామకృష్ణ ఉన్నట్టుండి లేచి బెడ్రూంలోకి వెళ్ళాడు ఐదు నిమిషాల తర్వాత చేతిలో ఒక కవర్తో వచ్చాడు నేను మీ అన్నయ్య వాళ్ళ పక్కింట్లో చేరానని నెల్లూరులో ఉన్న నీకు ఫోన్ చేసి చెప్పగానే నువ్వు రాసిన ఉత్తరం ఇది ఇంటికెళ్ళి ఓసారి తీరిగ్గా చదువు ఇది నీ గతాన్ని మీ అన్నయ్యతో నీ అనుబంధాన్ని ఆయన నీకు చేసిన సహాయాల్ని గుర్తుకు తెస్తుందేమో ప్రయత్నించు దివాకర్ ఉత్తరాన్ని అందుకుని లేచి నిలబడ్డాడు రామకృష్ణ కారు వరకు వచ్చి దివాకర్ డబ్బు ఎంత సంపాదించినా అది మనకు సంతోషాన్ని ధైర్యాన్ని ఇవ్వగలదేమో కానీ తృప్తిని ఇవ్వలేదు ఎదుటి మనిషికి ఆనందాన్ని ఇవ్వడం కష్టాల్లో ఉంటే సహాయపడటం వల్ల కలిగే తృప్తి ఇంకెందులోనూ దొరకదు నిన్ను నొప్పించి ఉంటే సారీ గుడ్ నైట్ అన్నాడు గుడ్ నైట్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు దివాకర్ రామకృష్ణ నువ్వు మా అన్నయ్య పక్కింట్లో చేరావని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది ఈ శుభ సందర్భంలో నీకు మా అన్నయ్య గురించి కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తోంది అందువల్ల ఆయనతో గడిపిన నా బాల్యాన్ని నెమరు వేసుకునే అవకాశం కూడా నాకు కలుగుతుంది శివరాం నా సొంత అన్నయ్య కాదు మా పెదనాన్న కొడుకు మాదొకప్పుడు ఉమ్మడి కుటుంబం నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు వారిలో ఇద్దరివి మంచి ఉద్యోగాలు ఇద్దరివి ఉద్యోగాలు అందువల్ల ఒకరి సంపాదనపై మరొకరు ఆధారపడేవారు ఇది ఆడవాళ్లకు నచ్చేది కాదు క్రమంగా వాళ్ల మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి ఉమ్మడి కుటుంబం నాలుగు కుటుంబాలుగా విడిపోయింది మనుషులు కూడా రెండు గ్రూపులుగా చీలిపోయారు పెద్దల మధ్య విభేదాలు పిల్లల మధ్య ఐక్యతను దెబ్బతీశాయి అటువంటి సమయంలో మా పెద్దన్నయ్య కాలేజీకి వచ్చాడు ఆయనకి ఈ వాతావరణం నచ్చలేదు నలుగురు అన్నదమ్ముల కుటుంబాల మధ్య సఖ్యత లేకపోతే దేశంలోని ప్రజలంతా ఐక్యతగా ఎలా ఉంటారని అతనికి అనిపించింది ఆయన ముందుగా పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని కథలు జోక్స్ చెప్పి నవ్విస్తూ ఆటలాడిస్తూ మా అందరికీ దగ్గరయ్యాడు పెద్దల మధ్య కూర్చుని చాడీలు వింటూ విలువైన కాలాన్ని వృధా చేసుకోకూడదని చదువు చెడితే జీవితాంతం బాధపడాలని మాకు చెప్పేవాడు అందరూ బాగా చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుని ఆర్థికంగా బాగుంటే ఒకరిపై ఒకరు ఆధారపడకుండా స్వతంత్రంగా బతకొచ్చని అందువల్ల తమ మధ్య విభేదాలు రావని అందరూ ఐకమత్యంగా ఉండొచ్చని చెప్పాడు మా అదృష్టం బాగుండి మేము ఆయన చెప్పిన మాటలన్నీ విన్నాం ఆయన చెప్పినట్టే చేశాం తర్వాత ఆయన పెద్దల దగ్గర సమూపించుకున్నాడు వాళ్ళు ఏ పని చెబితే ఆ పని చేశాడు చదువుకొని ఆడవాళ్లకు మాటలతోనే అన్ని విషయాలు తెలియచేసి వాళ్లలో సంస్కారాన్ని పెంచాడు త్వరలోనే అందరికీ తలలో నాలుగులా తయారయ్యాడు పిల్లల చదువులో అభివృద్ధి చూసి పెద్దలు ఎంతో ఆనందించారు అన్నయ్యను అభినందించారు క్రమంగా పెద్దల మధ్య విభేదాలు దూరం అయ్యాయి కాపురాలు వేరైనా పండుగల్ని కలిసి జరుపుకునేవారు అంత చిన్న వయసులో అన్నయ్య సాధించిన అతి పెద్ద విజయం ఇది తనొక్కడు చదువు బాగుపడితే చాలు అనుకోలేదు అన్నయ్య మేమందరం కూడా బాగుండాలని కోరుకున్నాడు ఆయన తర్వాత మేము ఆరుగురు అన్నదమ్ములం మాతో పాటు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అమ్మాయిలతో సహా అందరం చదువుకున్నాం అందరం ఉద్యోగాలు చేస్తున్నాం ఇది అన్నయ్య సాధించిన రెండో విజయం మా అందరి పెళ్ళిళ్ల బాధ్యత తన భుజాన్ని వేసుకుని జరిపించాడు అన్నయ్య మా అన్నయ్యను బడిలో ఎవరు చేర్చారో తెలియదు కానీ తర్వాత హై స్కూల్ చదువు దగ్గర నుంచి ఎంఎస్సి వరకు తర్వాత ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు తనొక్కడే వెళ్ళేవాడు పెదనాన్న ఆఫీస్ పనులతో ఎప్పుడూ బిజీగా ఉండేవారు తన స్నేహితులకు తోడుగా వచ్చిన తండ్రుల్ని సోదరులని చూసి తన తండ్రి కూడా తనతో పాటే వచ్చి ఉంటే తనకు మానసికంగా ధైర్యంగా ఉండేది కదా అనుకునేవాడు ఆ లోటు మాకుండకూడదని మేము ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మాతో పాటు వచ్చి మాకు ధైర్యం చెప్పేవాడు ఒక రకంగా నాకు జీవితాన్ని ఇచ్చింది మా అన్నయ్యే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఓ పరీక్ష తప్పాను ఇంట్లో అందరూ బాగా తిట్టారు నేను హట్టై ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిశ్చయించుకుని రైల్వే స్టేషన్ చేరుకున్నాను అప్పుడే వచ్చి నువ్వు ట్రైన్ ఎక్కబోతుంటే ట్రైన్ దిగుతున్న అన్నయ్య కంట్లో పడ్డాను ఎక్కడికి పోతున్నావని అడిగాడు సమాధానం చెప్పలేదు నేను పరీక్ష ఏవైందని అడిగాడు చెప్పాను పర్వాలేదు ఫస్ట్ ఇయరే కదా సంవత్సరం వృధా కాదు ఈసారి ఇంకా బాగా చదివి రాయి అన్నాడు నాకెంతో ఆశ్చర్యం వేసింది చదువు ప్రాముఖ్యం గురించి అంతగా చెప్పే అన్నయ్య నా పేజీవురిని అంత తేలిగ్గా తీసుకుంటాడని నేను ఊహించలేదు అన్నయ్య నా భుజంపై చెయ్యి వేసి నన్ను ఇంటికి పిలుచుకెళుతూ అన్నాడు మనం బాధ్యతలు తెలుసుకుని ప్రవర్తిస్తే ఫలితాల గురించి ఆందోళన పడనవసరం లేదు ఫలితాలు ఎప్పుడూ మనం కోరుకున్నట్లే ఉండవు ఒక్కోసారి అవుతాయి కూడా అయితే అది మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయకూడదు ఆ మాట నేను ఏనాటికీ మర్చిపోలేను నాకు ఎంతో ఓదార్పును ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన మాట అది తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ క్లాస్లో డిగ్రీ డిస్టింక్షన్లో పాస్ అయ్యాను ఆ రోజు అన్నయ్య స్టేషన్లో కనబడకపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళి ఉండేవాడిను ఏమయ్యేవాడిను ఈరోజు ఇలా బ్యాంకులో ఆఫీసర్గా ఉన్నానంటే ఇది ఆయన పెట్టిన భిక్షే అన్నయ్య ఎంఎస్సి చదివినా మమ్మల్ని విడిచి వెళ్ళడం ఇష్టం లేక చిత్తూరులోని టీచర్ పోస్ట్లో స్థిరపడిపోయాడు పైగా టీచర్ పోస్ట్ అంటే ఆయనకి చాలా ఇష్టం ఆయన ఆ ఉద్యోగాన్ని పూర్తి కమిట్మెంట్తో చేశాడు మా గురించి ఎలా పట్టించుకునేవాడో తన విద్యార్థుల భాగోగుల గురించి కూడా అంతే పట్టించుకునేవాడు తన పూర్తి సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించి వారి ఎదుగుదలకు కృషి చేసేవాడు మా వదిలి కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది ఇద్దరు మేడ్ ఫర్ రీచేదర్లా ఉంటారు మనం బ్యాంకులో కొంతమంది కస్టమర్లకు పదిసార్లు సర్వీస్ చేసి ఓసారి పని ఒత్తిడిలో సర్వీస్ చేయలేకపోతే అలిగిపోయిన వాళ్ళు ఉన్నారు అరిచిపోయిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళిద్దరికీ మాత్రం ఎక్కడికి వెళ్ళినా పాదాభివందనాలే అభిమానపు పలకరింపులే సినిమాకి వెళ్ళినా గుడికెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా లాయర్ దగ్గరికి వెళ్ళినా ఏ ఆఫీసుకి వెళ్ళినా వాళ్ళ శిష్యులే కనపడతారు కావలసిన పని చేసి పెడతారు అన్నయ్య మాతో ఆయన విద్యార్థులతో ఓ మాట తరచుగా అంటూ ఉండేవారు ప్రతి మనిషి ఓ అబ్దుల్ కలాం ఓ రెహమాన్ ఓ టెండూల్కర్ కాలేరు కానీ ప్రయత్నిస్తే ప్రతి మనిషి ఓ మధర తెరిసా కాగలరు ఇందుకు మేధస్సు ప్రతిభ అవసరం లేదు ఎదుట మనిషి కష్టం పట్ల స్పందించే హృదయం ఉంటే చాలు అని ఈ మాట అనడమే కాదు ఆచరించి చూపించాడు కూడా ఊర్లో ఎవరికి ఎలాంటి సహాయం కావాల్సి వచ్చినా నేనున్నానంటూ వెళ్ళేవాడు అందుకోసం అయ్యే వేయ ప్రయాసాలను పట్టించుకునేవాడు కాదు మనం బ్యాంకులో కూర్చుని డెబిట్లు క్రెడిట్లు టార్గెట్లు ఇవే జీవితం అనుకుంటాం అన్నయ్య లాంటి వాళ్ళని చూస్తే మనుషులుగా మనం చేయవలసింది చాలా ఉంది అనిపిస్తుంది ఆయన మా అన్నయ్య అయినందుకు నేను గర్వపడుతూ ఉంటాను అన్నయ్య గురించి నేను ఇందులో చెప్పింది కొంతే ఇకపై ఆయన గురించి నువ్వు నాకు చెబుతావు ఉంటాను నీ దివాకర్ ఉత్తరం చదవడం పూర్తి చేసిన దివాకర్ కంటి చివరి నుంచి రాలిన కన్నీటి చుక్క ఆ ఉత్తరంలోని అతని సంతకంపై పడి అందులోంచి అతని పేరు మరింత పెద్దదిగా కనపడసాగింది ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు దివాకర్కు రామకృష్ణ నుంచి ఫోన్ వచ్చింది దివాకర్ మీ అన్నయ్య వదిన సాయంత్రం చెన్నై నుంచి వచ్చారు అని చెప్పాడు రామకృష్ణ అలాగా నేను వచ్చి చూస్తాను రామకృష్ణ నీవిచ్చిన నా ఉత్తరం చదివాను పని ఒత్తిడి అంటూ నాకు నేనే ఓ కారణం కల్పించుకుని నా మీద నేనే సానుభూతి చూపుకుంటూ భార్య చెప్పిందే వేదం అనుకుంటూ ఆమె ఆలోచనలే నా ఆలోచనలుగా భావిస్తూ అనుబంధాలకు దూరంగా ఓ ఇరుకు ప్రపంచంలో ఉండిపోయి నిన్నాళ్ళు ఆ ఉత్తరం చదివాక అనుబంధం ఎంత తీయగా ఉంటుందో అనురాగం ఎంత హాయిగా ఉంటుందో ఐకమత్యం ఎంత ధైర్యాన్ని ఇస్తుందో మళ్ళీ కొత్తగా తెలుసుకున్నాను నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదు మీ అన్నయ్యతో నువ్వు ఇదివరకు ఎలా ఉండేవాడవో అలాగే పై కూడా ఉంటే చాలు నాకు వేరే కృతజ్ఞతలు అవసరం లేదు తప్పకుండా నేనిప్పుడే బయలుదేరి వస్తున్నాను ఉంటాను తర్వాత భార్యకి విషయం చెప్పి వెంటనే బయలుదేరి శివరామి చేరుకున్నాడు దివాకర్ హాల్లోకి అడుగు పెట్టబోతూ అన్న వదిలిన మాటలు వినిపించి గుమ్మం దగ్గరే నిలబడిపోయాడు మీరు కార్యసాధకులని మరోసారి నిరూపించారండి నాకు ఆపరేషన్ అన్న విషయం బంధువులకు గానీ స్నేహితులకు కానీ ఆఖరికి కన్న బిడ్డలకు కూడా తెలియనివ్వకుండా దాచారు బాధ భయం కష్టం నష్టం అన్నీ మీరే భరించి చివరికి విజయం సాధించారు జానకి శివరాంతో అంటోంది ఎక్కడో ఉన్న వాళ్ళకి ఈ విషయం చెప్పి ఆందోళన కలిగించడం ఎందుకు చెప్పలేదు అయితే రామకృష్ణ దగ్గర మాత్రం ఈ విషయం దాచడం సాధ్యం కాలేదు అతను తన వంతు సాయం చేసి తన మంచితనం నిరూపించుకున్నాడు కానీ మీరు దివాకర్ దగ్గరికి వెళ్లటమే నన్ను ఆశ్చర్యపరిచింది ఈ మధ్య వైపే రాని అతనితో మాత్రం ఈ విషయం చెప్పాలని అనిపించింది డాక్టర్ గారు నీకు ఆపరేషన్ చెయ్యాలని చెప్పగానే నాకెంతో భయమేసింది నా భయం నీతో చెప్పుకోలేను నువ్వే పేషెంట్వి కాబట్టి ఊర్లో ఉన్న ఒకే ఒక తమ్ముడు వాడు వాడితో చెప్పుకుంటే నన్ను ఓదార్చి ధైర్యం చెబుతాడని నిన్ను ఇంటి దగ్గర వదిలి వెంటనే బ్యాంకుకు వెళ్ళాను వాడు బిజీగా ఉండడంతో మళ్ళీ సాయంత్రం వెళ్ళాను పాపం వాడు అప్పుడు బిజీనే అన్నగే వచ్చింది నన్ను డబ్బులు అడగడానికి కాదా అనుకుని ఆశ్చర్యపోయాడు దివాకర్ కానీ అక్కడికి వెళ్ళే అవమానం తప్ప ఏం పొందారు మీరు మీరు దివాకర్కి ఎంత చేశారు అతని అభివృద్ధి కోసం ఎంతగా తప్పించారు అతను ఈరోజు అవన్నీ మరిచిపోయాడు అంది తప్పు అలా అనకు నేను ఏదో ఆశించి వాళ్లకు చెయ్యలేదు ఏదో విధంగా వాళ్లకు ఉపయోగపడితే చాలనుకున్నాను దివాకర్ స్వతహాగా మంచివాడే పని ఒత్తిడిలో అలా మాట్లాడాడు ఆ క్షణంలో అతని ప్రవర్తన నన్ను బాధపెట్టినా తర్వాత ఆలోచిస్తే పని ఒత్తిడి వల్ల అతనిలో ఏర్పడిన అసహనం బయటపడేందుకు నేను ఒక అవుట్లెట్గా ఉపయోగపడ్డానన్న విషయం స్ఫురించి ఎంతో ఆనందించాను అన్నాడు శివరామ్ దివాకర్ ఇక నిలబడలేకపోయాడు పరుగును వెళ్లి శివరాం చేతులు పట్టుకుని ఆ చేతుల్లో తన ముఖం దాచుకున్నాడు ఏడుస్తూ మీరింతవరకు పెద్దన్నయ్య కథ విన్నారు రచన శ్రీ సిఎన్ చంద్రశేఖర్ వినిపించిన వారు పప్పు భోగారావు సర్వే జనా మీ మిత్రులందరికీ షేర్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు సర్వే జనా సుఖినో భవంతు कथा श्रवंती